పరిపాలన బాగానే ఉంది కానీ ఆయన చేసి ఏంటంటే బటన్ నొక్కడం ప్రతిదీ అందరికీ అవసరం లేని వీటిని కూడా ఎక్కువ చేయటం వల్ల కార్మికులు మెయిన్ ఏంటంటే బిల్డింగ్ వర్కర్స్ యూనియన్లో పద్దెనిమిది సంఘాలు ఇంచుమించు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది. మన కరెంట్ కూడా ఉన్నాయి. ఒక లింక్ ఇది, ఒక బిల్డింగ్ కట్టాలంటే దానికి అంత లింకు. పద్దెనిమిది మంది వర్కర్స్, పద్దెనిమిది రకాల వృత్తుల వారు అందులో చేస్తూ ఉంటారు. ప్లంబింగ్ అని, శానిటరీ అని రకరకాల వృత్తులు ఉన్నాయి. ఈ వృత్తుల వారు ఒక ఒక అందులో ఏ ఒక్కడికి ఇందులో ఉపాధి లేకపోయినా అందరికీ లింక్ అయి ఉంటుంది. అంటే మెయిన్ ఏంటంటే తాపీ మేస్త్రికి ఇసుక, సిమెంట్ అంటే మామూలే, ఇసుక ఎప్పుడైతే ఆగిందో బిల్డింగ్లు అన్నీ ఆగిపోతాయి. దాని గురించి ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు వేయటం, లేకపోతే లారీకి డబ్బులు వేయటం, ఫాస్టర్ డబ్బులు వేయటం, పంతులకు డబ్బులు వేయటం ఇవి కాదు. మనకు కావాల్సింది ఏంటంటే మనకి జీవనోపాధి కావాలి. మనకి బతకడానికి ముందు సోర్సెస్ కావాలి. అధిక అధిక ధరలు పెరిగిపోయినాయి, ఈ నిత్యావసర వస్తువులు అనేవి బాగా పెరిగిపోయినాయి. ఇవన్నీ ఆయన చేసుకోవాల్సింది ఏంటంటే
ఎలా ఈసారి వాళ్ళ పథకాలు గెలిపిస్తాయంటారా, ఎట్లా అంటారు?
పథకాలు గెలిపిస్తాడు. ఇదే రకంగా చేసుకెళ్తే మొత్తం అందరూ గుండు తీసుకుని అందరూ ఏంటంటే
పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు అలవెన్స్ అయ్యారు కదా, మరి పోటీ ఎదుర్కోగలుగుతారా జగన్మోహన్ రెడ్డి గారితో?
అంటే ఇప్పుడు జగన్ గారు ఇదే రకంగా ఎలా చేస్తే మళ్ళీ కనుక ఆయన పరిపాలనకు వస్తే మాత్రం రాష్ట్రం వదిలేసి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జ ఇప్పుడు వీళ్ళు తప్పితే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ డీలింగ్లో ఇప్పుడు ఈయన పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలు కొంతమందికి ఏంటంటే కొన్ని ఏమన్నా ఇందులో తీసేస్తే తర్వాత ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ లేవంటే మళ్ళీ ధర్నాలు ఇలాంటి కార్యక్రమాలు జరిగితే మళ్ళీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదైనా
వారు కూడా సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ఇంతకన్నా ఎక్కువ కొనసాగిస్తా అంటున్నారు కదా.
అలా చే సంక్షేమ పథకాలు ఎవరికైనా కావాలండి, మీరు ఇస్తానంటాం వల్ల కావాలంటారు ప్రతి ఒడును. మీరు ఇవ్వకుండా మీరు కావాల్సింది ఏంటి, అడుగు నిత్యావసర వస్తువుల్లో ధరల నియంత్రణ చేయటం, ఉపాధి కల్పించడం. పది ఇప్పుడు ఊరికనే ఇచ్చేస్తే ఎవడో అందరూ సోమరపోతులో ఇంట్లో కూర్చోమనా ఈ ప్రభుత్వాలు చేసి ఇంట్లో కూర్చుని కాదు, ఆడికి పని కల్పించండి. రాష్ట్రం వదిలిపెట్టి ఇంకో పొరుగు రాష్ట్రాలకు వెళ్ళకుండా ఈ రాష్ట్రంలోనే ఆడికి ఉపాధి కల్పించి నువ్వు ఇదిగో నువ్వు ఇది చేసుకో ఇది చేసుకో, ఆడికి ఆడికి జీవనోపాధికి సంబంధించిన లేబర్ ఉన్నాడు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు చేయి, ఆడికి జీతం పెంచు, నువ్వు శుభ్రంగా పని చేసుకోవా, నువ్వు నీకు నీ జీతం ఎలా చేసుకో అని చెప్పి ఆడికి సరైన మార్గంలో ఇక్కడ చేసుకెళ్ళాలి తప్ప వీళ్ళకేమో మన సంక్షేమ పథకాల వల్ల.
ఇప్పుడు మన narasapuram నియోజకవర్గంలో మరి ప్రసాదరాజు గారు ఎంతవరకు చేశారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో?
narasapuram మాకు ఇక్కడ జిల్లా తీసుకెళ్ళి భీమవరం ఇచ్చాడండి నేను. ఇక్కడ మాకు narasapuram అంతా నీరసాపురం అయిపోయింది. ఇక్కడ జనాలు కూడా వలస వెళ్ళిపోయే పరిస్థితిలో వచ్చేసింది. ఈయన మళ్ళీ పరిపాలన కాదు, మళ్ళీ ఇక్కడ ఏం చేయలేరులేండి ఆయనకి.
ఏంటి మీకు భీమవరం జిల్లా ఇస్తే ఏం నష్టం ఏంటి?
నష్టం అంటే ఇక్కడ మనకి ఏమైందంటే పోర్ట్ ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి లేదండి. బ్రిడ్జ్ ఏందని బ్రిడ్జ్ ఏదో అంటున్నారు తప్ప అది నాలుగైదు సార్లు మార్చారు, ఇది ఏరియాలు మార్చారు. ఆయనకి అనుకూలంగా రాజులంక రాజులు ఉన్నారు చెప్పి ఆ రాజులంక తీసుకెళ్ళాడు. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఫస్ట్ ఎప్పుడు మన ఎన్టీ రామారావు గారు ఎనభై నాలుగులో ఎప్పుడు శంకుస్థాపన చేశాడు వశిష్ట గోదావరి. అది తీసుకెళ్ళి హరిబాబు గారు ఏం చేశారంటే కొంత కాపు ఫీలింగ్లు అని చెప్పి పాలకులు తీసిపోయాను. పొలాలు కాదండి, ఇక్కడ ఎక్కడ ఏది డెవలప్మెంట్, ఎక్కడ అనుకూలం, అది అది గోదావరికి ఎక్కడ బ్రిడ్జి అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ డెవలప్మెంట్ అది అవి చూసుకోవాలి తప్ప మా ఊరిని మేము బాగు, ప్రతి ఒడికి మా ఊరిని బాగు. కానీ మా ప్రసాదరాజు గారు ఈ ఊరు కదండి, ఇది యలమంచిలండి. ఆయన మండలం కూడా ఇది కాదు, ఇది కాదు కదా, యలమంచిలి పాలకొల్లు సంబంధించిన ఆయన. ఈవేళ ఆయనకి ఇక్కడ ఓట్లు ఉంటే మా ఉంటే ఓ వెయ్యి ఓట్లు ఉంటాయి. అయినా కానీ పీసీలు ఓసీలు అందరూ కలిసి సమిష్టి కృషితో ఆయన నెగ్గిందనం. ఎన్నిసార్లు అయినా నెగ్గుతున్నాడు ఆయన. ఆయన ఏంటంటే నరసాపురాన్ని డెవలప్మెంట్ అనేది ఆయన చేసేసాడు అనుకుంటారు తప్ప ఏమి లేదండి ఇక్కడ, ఏమి ఏది లేదు ఇక్కడ.
పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో బొమ్మిడి నాయకర్ గారు ఓడిపోయారు కదా మీ జనసేన నుంచి. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరే పోటీ పెడితే ఎలా ఉంటుంది అంటారు?
బొమ్మడి నాయకర్ గారు ఈవేళ ఆయన నిలబడితే ఖచ్చితంగా నెగ్గుతాడండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఆయన ఏం చేశాడంటే ప్రతి ఒక్కడికి ఏదో ఒక హెల్ప్ చేశాడు. హెల్పింగ్ నేచర్ ఉంది దానికి. ఓ ట్రస్ట్ పెట్టి ఆయన ట్రస్ట్ ద్వారా ఆయన ప్రతి ఒక్కడికి ట్యాంకర్లు తిప్పి అడుగు దిగువ ప్రాంతాలందరికీ కూడా ట్యాంకర్లు పెట్టి నీళ్లు సదుపాయం అని వాళ్ళ ఇబ్బందులు అన్నీ కూడా వెళ్ళి తెలుసుకున్నాడు. ఇప్పుడు ప్రసాదరాజు వచ్చి పది మందికి వెళ్ళి పదివేలు ఇంట్లో సొంత డబ్బు ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న నాయకుడు అన్న డబ్బులు పంచారు, వాళ్ళు సొంత డబ్బులు పంచారు, ప్రజలకు పెట్టారు. వాళ్ళు వేళ వేళ పది మందిలోకి వస్తే అడుగుదాకా హక్కు ఉంది వాళ్ళకి ఓటాడని. ప్రసాదరాజు ఏం చేశాడంటే గవర్నమెంట్ డబ్బులతో చేయడం కాదండి, చాలా ఈజీగా ఉంటుందండి, గెలుపు ఈజీగా ఉంటుందండి.
గెలుపు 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 ఈజీనే అంటారా నాయకర్ గారికి ఈసారి? మరి టీడీపీలో పోతే అలవెన్స్ బండారు మాధవనాయుడు గారే ఉన్నారు కదా, వారికే పోతే ఒకవేళ
అప్పుడు ఇప్పుడు బండారు మాధవనాయుడు, కోమల నాయుడు గారు వాళ్ళు ఇస్తే మనం చెప్పలేమండి, ఏ సీట్ ఏదో వస్తుందో మేము చెప్పలేం. ఎందుకంటే అది ఒకవేళ జగన్ గారు ఏమన్నా జ మన ప్రసాద్ రాజు గారికి డబ్బులు ఇచ్చి బాగా పంచమని అన్నాడు అనుకోండి, ప్రజలు ఏముందండి ఆ రోజు చూస్తారు తప్ప ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎవరు చూడలేదండి. ఆ రోజు ఏమన్నా రెండు వేలు ఇచ్చి కూడా నాలుగు వేలు నాయకుడి గారికి ఇస్తే బాగుంటుందండి నా ఉద్దేశ ప్రకారం.
అంటే నాయకర్ గారికి ఇస్తే ప్రభావం వేరే ఉంటుంది అంటారు.